పద్మశాలిలకు నాలుగు కార్పొరేషన్లను తక్షణమే ఏర్పాటు చేయాలని తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం డిమాండ్ చేసింది. ఈ మేరకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ సంఘం అధ్యక్ష కార్యదర్శి వల్లకాటి రాజకుమార్, అప్పం శ్రీనివాసరావు మాట్లాడుతూ పద్మశాలిలను ఆదుకునేందుకు రైతు బంధు తరహాలో చేనేత బంధును అందించాలన్నారు. అలాగే చేనేత రుణమాఫీ కోసం ప్రభుత్వం ప్రకటించిన ముప్పై మూడు కోట్లు విడుదల చేయాలని, చేనేత సహకార సంఘాలు ఎన్నికలు జరపాలని కోరుతున్నామన్నారు. ఈ నాలుగు కార్పొరేషన్లో పద్మశాలీలు కానీ వారిని చైర్మన్లుగా నియమించరాదన్నారు. చేనేత పెన్షన్ అందరికీ అందిస్తూ కనీసం ఐదు వేలు ఉండేటట్లు చూడాలన్నారు.
విషయం, మీ మీ రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేత కార్మికులు సరైన ఉపాధిని ఉపాధి లేకుండా వేరే రాష్ట్రానికి పోతున్నారు అని అంటే అది మీకు ఈ ప్రభుత్వానికే నామోషి. కాబట్టి పవర్ లూమ్ యూనిట్లు, చేనేత క్లస్టర్లు, వస్త్ర ఆది ఆధారిత M S M E, marginal and small small scale ఇండస్ట్రీస్కి ఇతోధికంగా రుణాలు ఇచ్చినట్లయితే వాళ్ళ యొక్క ప్రపంచవ్యాప్తంగా చాలా గర్వ, ఈ యొక్క రాష్ట్రానికి దేశానికే గర్వకారణమైనటువంటి ఈ చేనేత పరిశ్రమని ఇంకా ముందుకు తీసుకొని పోవటానికి చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క పద్మశాలి యువతల యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క వృత్తిని దాటిపోకుండా, ఈ వృత్తిని వదిలివేదలకుండా వాళ్ళకి వస్త్ర ఆధారిత ఎంఎస్ఎంఈ పరిశ్రమ చేయాలి. మరియు దీర్ఘకాలిక రుణాలు, వడ్డీ సబ్సిడీ నైంటీ పర్సెంటేజ్ సబ్సిడీ తోటి వడ్డీకి కావాల్సినటువంటి రుణాలు కూడా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.
నేను వల్లకాటి రాజ్ కుమార్, తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం అధ్యక్షుణ్ణి. నేను ఈరోజు ప్రెస్ క్లబ్లో పద్మశాలీల ఉన్నతి కోసం, వారి ఎదుగుదల కోసం గవర్నమెంట్కు విన్నపం చేసుకునేది ఏంటంటే, మా పద్మశాలి కార్పొరేషన్లు ఏవైతే ఉన్నాయో, పద్మశాలి కార్పొరేషన్, చేనేత కార్పొరేషన్, హ్యాండ్లూమ్, తర్వాత పవర్లూమ్ కార్పొరేషన్, అలాగే టెక్స్టైల్ కార్పొరేషన్, ఇవి కార్పొరేషన్ పదవులు ఇంకా నియమించలేదు. వాటిని తక్షణమే నియమించి చేనేత చేనేత కార్మికులకు చేదోడుగా ఉండాలని కోరు కోరుతున్నాను. అలాగే ప్రభుత్వము విడుదల చేసిన ముప్పై మూడు కోట్ల రూపాయలు చేనేత కార్మికులకు ఇంకా చేరలేదు. దయచేసి వారి ఆ రూపాయలు వారికి అందేటట్లు చేయాలని గవర్న ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాను. అలాగే చేనేత సహకార సంఘ ఎన్నికలు చాలా కాలం నుండి జరపలేదు. అట్టి చేనేత సహకార సంఘ ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాను.